హాయ్ అండి, నమస్తే. నేను మీ అనురాధ. అందరు ఎలా ఉన్నారు? మేము తిరుపతి నుండి వచ్చిన తర్వాత శ్రీశైలం బయలుదేరాము. మా బాబు వాళ్ళు వచ్చారు. పిల్లలకి శ్రీశైలము తిరుపతి చూపెట్టాలని వెళ్తున్నాము. శ్రీశైలం వెళ్తూ దారిలో త్రిపురాంతకంలో ఆగాము. ఇది కొండ మీద ఉంది ఈ గుడి. ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి. మా పిల్లలు మాత్రం బాగా సరదా పడ్డారు. ఇక్కడ దేవాలయము శ్రీచక్ర ఆధారిత అతి పురాతన పుణ్యక్షేత్రము. శ్రీశైలంకి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు ఉన్నాయి అంటారు కదా, ఇది తూర్పు వైపు ద్వారము త్రిపురాంతకము. సిద్ధక్షేత్రము. యోగులు సిద్ధులు అందరూ ఇక్కడ తపస్సు చేసేవాళ్ళంట. ఇక్కడ త్రిపురాసుర సంహారం కూడా జరిగింది. శ్రీచక్ర పీఠంపై ఈ క్షేత్రం ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడా లేదంట. ఇక్కడ చామరకర్ణ రససిద్ధి గణపతి స్వామివారు ఉన్నారు. చాలా బాగుంది. పక్కనే నంది అపరాధీశ్వర స్వామి విగ్రహం కూడా ఉంది. ఈ క్షేత్రంలో త్రిపురాసుర సంహారం కూడా జరిగినట్లు చరిత్ర చెప్తుంది. త్రిపురాసుర సంహారం జరిగిన తర్వాత శివుడు ఇచ్చట కుమారగిరిపై త్రిపురాంతకేశ్వరుడుగా వెలిశారు. ఇక్కడ పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ కూడా జరుగుతుంది అని చెప్పారు పూజారి గారు. ఇక్కడ నుండి రెండు కిలోమీటర్ల దూరంలో త్రిపురాంబ అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిశారు. చిదగ్ని కుండ సంభూత అమ్మవారుగా బాలా త్రిపుర సుందరీ దేవిగా పిలుస్తారు. అతి పురాతనమైన క్షేత్రము. ఇక్కడ కదంబ వృక్షము కూడా ఉంది. మామూలుగా త్రిపురాంతకం అంటే అందరూ అమ్మవారి గుడికే వస్తారు. కొండ మీద శివాలయం కూడా చాలా అతి పురాతన క్షేత్రము. ఈ కొండల్లో సంజీవిని మూలికలు కూడా ఉన్నాయంటారు. ఇక్కడ అమ్మవారు పార్వతీమాతగా, త్రిపురాంబగా, స్కందమాతగా పూజలు అందుకుంటున్నారు. స్వయంభూగా వెలిసిన అమ్మవారు. ఈ అమ్మవారి ముందు మరో విగ్రహం ప్రతిష్ఠించారు. అక్కడ రోజు పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ గుళ్ళోకి లోపలికి వెళ్ళాలంటే తొమ్మిది మెట్లు ఉన్నాయి, దిగి వెళ్ళాలి. గర్భగుడికి ఎదురుగా శ్రీచక్రం కూడా ఉంటుంది. కుంకుమ పూజలు అవన్నీ జరుగుతూ ఉన్నాయి. శ్రీశైలం వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా త్రిపురాంతకం క్షేత్రం దర్శించుకోవచ్చు. చాలా బాగుంది. Thank you for watching. Bye.